తల్లిదండ్రులను బాధ పెట్టకుండా ఉంటే సరే.
ఉమ్.
కనుక తల్లి యొక్క దీవెన, తల్లి తండ్రి యొక్క భావాన్ని మనం అర్థం చేసుకొని వారికి పాదపూజ చేసుకొని వారికి ఇష్టమైన ఫలమో పత్రమో పుష్పమో ఇచ్చి వారి చుట్టూ మూడు మార్లు ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం మనకు కలుగుతుంది.
ఉమ్. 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 ఉహుం. ముప్పై మూడు కోట్ల దేవత.
కోట్ల మంది దేవతలు సో వీరు తల్లి తండ్రి సమానం అంట.
ఉమ్. ఉమ్.
అంటే దేవతలు స్మరణ, ధ్యానము, యజ్ఞము, యాగము, పూజ, ఆశీర్వచనంతో వాళ్ళు ప్రసన్నమయ్యి మన కోరికలు నెరవేరుస్తారు.
ఉమ్.
కానీ మనల్ని ఈ భూమండలానికి తీసుకొచ్చిన వారు ఎవరు? మన తల్లి, మన తండ్రి.
తల్లి. అవును.
అందుకే తల్లిని మించిన దైవము లేదు, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము లేదు, సుదర్శన చక్రానికి మించిన చక్రము లేదు, చండీ యాగానికి మించిన యాగము లేదు అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఎంతటి యాగమైనా తల్లి నుంచే ప్రారంభమైంది మనకు.
ఉమ్.
కనుక మనం ఏం చేసినా ఏమి చేయకపోయినా మనను మనల్ని కన్న తల్లిదండ్రులను గౌరవిస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం.
ఉమ్. ఉహుం.
మొదటగా మనం అందరము గుర్తు పెట్టుకోవాల్సింది.